అధికారుల ఆదేశాలు బేఖాతరు చేస్తూ పెన్నా నదిలో ఇసుక అక్రమ తవ్వకాలు కొనసాగిస్తున్నారు. నెల్లూరు జిల్లా పల్లెపాడు ఇసుక రీచ్ నుంచి టిప్పర్లలో ఇసుకను తరలిస్తున్నారు. భూగర్భ జలాలు పడిపోతున్నాయన్న కారణంతో అధికారులు ఇటీవల ఇసుక తవ్వకాలు నిలిపివేశారు. రీచ్లోకి వెళ్లకుండా దారికి అడ్డంగా తవ్వకాలు జరిపారు. స్టాకు పాయింట్లలో ఇసుక నిల్వలు తరిగిపోవడంతో వ్యాపారులు అక్రమాలకు తెరలేపారు. రాత్రిపూట నదిలోకి వెళ్లి పొక్లైన్లతో ఇసుకను తోడి లారీల్లో తరలిస్తున్నారు. నెల్లూరు జిల్లా పల్లెపాడు ఇసుక రీచ్లో పరిస్థితిని మా ప్రతినిధి రాజారావు వివరిస్తారు.
పల్లెపాడులో ఉన్న ఇసుక రీచ్, అధికారికంగా ఉన్న ఇసుక రీచ్ పెన్నా నదిలో ఇసుక తవ్వకాలు కొద్ది రోజులు నిలిపివేయాలని, బయట స్టాక్ పాయింట్ ద్వారా ఇసుకని లారీలకి ట్రాక్టర్లకి విక్రయాలు చేయాలని చెప్పి ఆదేశాలు ఉన్నాయి. కానీ ఇటువంటి పరిస్థితుల్లో ముందుగానే వీరు రాత్రి సమయాలలో ఇక్కడ రోడ్లు వేసుకుని లోపల పెన్నా నదిలో తవ్వకాలు చేస్తూ మనం చూస్తూనే ఉన్నాము. ఇక్కడ కనీసం ఇప్పుడు చూస్తున్న డంపు చూస్తే ఒక రోజులో ఈ మొత్తం కూడా 10 లారీలకు పూర్తిగా నింపి బయటకు పంపించే అవకాశం ఉంటుంది. మిషన్ల ద్వారా తవ్వి తీసుకొచ్చి గుట్టలుగా పోసి తీసుకొస్తున్న పరిస్థితి అనేది ఇక్కడ మనం చూస్తున్నాము. ఇక్కడ డంప్ చేసి ఇసుకని లారీలలో నింపి పంపిస్తున్నారు. అందులో ఒక్కొక్క లారీకి 18, 20 టన్నులు, 22 టన్నులు మాత్రమే వేయాల్సి ఉంటే దాదాపు 38 టన్నులకు వరకు నింపి పంపుతున్నారు. రోడ్లు దెబ్బతింటున్నాయని కూడా స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నా కూడా వీరు పట్టించుకునే పరిస్థితి అనేది ఇక్కడ ఉంది. అంటే ఏ రోజుకు ఆ రోజు వీరు ఈ ఘాట్లని ఉదయం పూట తొలగించడం, అధికారుల పరిశీలనలో ఇబ్బందులు లేకుండా చేసుకుంటున్నారు. రాత్రిపూట మాత్రం ఈ గాడిని పూర్తి చేసి మిషన్లు, లారీలు పోయే విధంగా కూడా పెన్నా నదిలోకి చేస్తున్న పరిస్థితి అనేది మనం పల్లెపాడు ఇసుక రీచ్లో చూస్తున్నాము. పల్లెపాడు ఇసుక రీచ్ నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.